నేను వీళ్ళ టీంని విష్ చేయడానికి వచ్చాను కదా, దండోరా నాకు పడుతున్నట్టుంది. Thank you anyway, thank you. Good evening all. So first of all Dandora team అందరికీ నా బెస్ట్ విష్ బెస్ట్ విషెస్ చెప్తున్నాను. శివన్న మాట్లాడాక మనం మాట్లాడడానికి ఏమి ఉండదు, ఎందుకంటే అన్నీ కవర్ చేసేస్తాడు ఆయన, ఏ టు జెడ్ అనమాట. దాంట్లో అన్నీ ఉంటాయి కాబట్టి మనం ఇప్పుడు ఏం మాట్లాడాలో ఎత్తుక్కోవాలి. నువ్వు మాట్లాడాక ఇంకేం ఉండదు అంటున్నా. వద్దయ్యా బాబు, నాకు నేను చాలా సున్నితమైన మనసుకుంది, నేను అంత బోల్డ్గా మాట్లాడలేను. సో ఫస్ట్ దండోరా సినిమా ప్రొడ్యూసర్ గురించి మాట్లాడాలి, బెన్నీ గారు. అండ్ ఆయన ప్రీవియస్ వర్క్ కూడా మనం చూసాం, అండ్ కలర్ ఫోటో అండ్ బెదురు లంక. డబ్బుతో పాటు కొద్దిగా టేస్ట్ ఉన్న సినిమాలు చేయడానికి ఆయన ఎప్పుడు ముందుంటారనిపించింది నాకు. And congratulations Benny brother, all the best. అంటే చాలా స్ట్రగుల్ అయ్యి చాలా స్ట్రగుల్ అయ్యి ఈ సినిమాని మీరు ఎంత కష్టపడ్డారనేది స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి మాటల్లో నాకు అర్థమైంది. సో ఖచ్చితంగా ఈ సినిమా ట్వంటీ ఫిఫ్త్ మీరు ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్ రావాలని కోరుకుంటున్నాను. అండ్ మీ ప్రీవియస్ ఫిల్మ్స్ లాగా ఇది కూడా మీకు ఒక బెస్ట్ ఫిల్మ్ మీ ప్రొడక్షన్ హౌస్కి ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఈ సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ అందరికీ, ముఖ్యంగా మ్యూజిక్ డైరెక్టర్ రాబిన్, చాలా బాగుంది మ్యూజిక్ సాంగ్స్ విన్నాను. నేను దండోరా టైటిల్ సాంగ్ అయితే నేను ఇందాక కింద కూర్చున్నప్పుడు నాకు గూస్ బంప్స్ అనిపించింది, చాలా బాగుంది. అండ్ అలాగే మిగతా సాంగ్స్ చేసిన లిరిక్ రైటర్స్కి అందరికీ, అలాగే ముఖ్యంగా టైటిల్ సాంగ్ రాసిన కాసర్ల శ్యామ్ గారి గురించి చెప్పాలి. నేను ముందు పాట వినలా, నేను ఇక్కడికి వచ్చినప్పుడు విన్నాను. అండ్ ఆ సాంగ్లో ఉన్న ఫస్ట్ రెండు లైన్సే టోటల్ ఒక సినిమా కంటెంట్ని ప్రజెంట్ చేసినట్టు అనిపించింది నాకు. నిన్ను కన్న పేగు నన్ను కన్న పేగు ఒకటే అనే ఒక మాట రాయటానికి ఎంత శక్తి ఉండాలనేది నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు శ్యామ్ గారు, హ్యాట్స్ ఆఫ్. దాంట్లో ప్రతి లైన్ ఆలోచింపజేసే లైన్, అండ్ అంత ఆలోచింపజేసే విధమైన పాట రాశారు. అండ్ కంగ్రాచులేషన్స్ శివన్న అన్నట్టు మీకు నేషనల్ అవార్డు రావాలని కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఒక కంటెంట్ ఒక దర్శకుడు రాసుకున్నాక ఆ సినిమాలో ఆ కంటెంట్ని కొన్ని పాత్రలు ముందుకు తీసుకెళ్తాయి. సో ఈ సినిమాలో చాలా బంచ్ ఆఫ్ టాలెంట్ ఉంది. సో అందరికీ Ravi and Manika and Mounika and psych Siddharth psych Siddharth happy పనిలో పని నీ పని కూడా అయిపోయింది. సో నందు, సో తనది కూడా చాలా పెద్ద జర్నీ తను. సో మిగతా ఆర్టిస్టులు అందరికీ నా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఎందుకంటే బిందు మాధవి, నవదీప్ అండ్ శివాజీ గారు వీళ్ళు వీళ్ళందరూ కలిసి ఒక సినిమాని మామూలుగా ఒక నటుల ద్వారా అద్భుతంగా చేస్తే అది ఒక మంచి స్థాయికి వెళ్తుంది. రియల్ టాలెంట్ ఉండి.